కానీ ఆ రోజున రాజకీయ ప్రయోజనం చూసుకున్నారు. ఇప్పుడు కూడా ఇందులో రాజకీయ ప్రయోజనాలు వాళ్ళు ఇప్పుడు తెలంగాణ వాళ్ళు వాళ్ళ ప్రయోజనాలు చూసుకుంటున్నారు ఖచ్చితంగా.
హ్మ్.
ఇదిగో నువ్వు గోదావరి వాడుకుంటున్నావు కాబట్టి కృష్ణ మేము వాడుకుంటాం, లేదా గోదావరి ఆపేసి నువ్వు ఇట్లాగా పోలవరం కడుతున్నారు కాబట్టి మేము అవి వాడుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఇటు పక్కన, అది ఆమూల.
హ్మ్. అవును.
గో కృష్ణ గోదావరి డెల్టా ఇటు పక్కన ఉంటుంది, ఆ పైన కృష్ణా వీళ్ళు అనేటటువంటిది రాయలసీమ ఎక్కడ ఉంటుంది, ఆ పైన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాయలసీమకి అంతో ఎంతో ముద్ద దొరుకుతున్నటువంటిది కృష్ణా వాటర్ మీద, దాని అనుబంధంగా ఉండేటటువంటి చిన్న చిన్న నదుల వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది గనక పోయిందంటే ఇంకేం లేదు అక్కడ.
హ్మ్.
అదేది కేజీఎఫ్ టైప్లో ఆ మైనింగ్లును అదే బతకాలి ఇక.
<chuckles> హ్మ్. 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 అదే గదా! హ్మ్.
ఇప్పటికే ఆ మైనింగ్లు పోనేమన్నా సాధారణ ప్రజలు బతుకుతారా?
హ్మ్.
ఆ దోచుకు తినేవాడే బతుకుతాడు అంతే.
మొన్నేదో గోల్డ్ ఏదో పడిందంట కదా అక్కడ. కానీ ఒకటి సార్, ఈ ఆల్మట్టి అంశం ఆహ్, వైసీపీ ఏమన్నా రేపు పొద్దున్న స్టాండ్ తీసుకొని మేము అధికారంలోకొస్తే ఏం చేస్తామని ఏమన్నా చెప్పాల్సిన బాధ్యత ఉందా?
కర్నూలు
ఇది రాజకీయంగా వాడుకోవడమేనా?
వాళ్ళు చెప్తారు, రాజకీయంగా ఇప్పుడు విమర్శలు చేస్తారు, కానీ పోయేది ఏమి లేదు.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళి ఆపడం అసాధ్యం.
హ్మ్.
కాకపోతే వైసీపీకి ఉన్న అతిపెద్ద ల్యాబ్స్ ఏంటంటే ప్రజలకి కమ్యూనికేట్ చేసే టాలెంట్ లేదు, నాలెడ్జ్ లేదు.
హ్మ్.
ఇప్పుడు టీడీపీకి ఏంటంటే ఇదివరకు ఈనాడు ఆంధ్రజ్యోతిలో పనిచేసిన సీనియర్ సబ్ ఎడిటర్లు, సీనియర్ రిపోర్టర్లు ఇప్పుడు టీడీపీ కోసం పనిచేస్తున్నారు, వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు.
అవును. అవును. అవును.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా డబ్బులు ఇచ్చారు వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఇట్లాంటి అంశాల మీద సమగ్రంగా అర్థమయ్యేలా రాసి చెప్తారు.
అవును. హ్మ్.
వీళ్ళు అట్టకు పెట్టుకోరు, వీళ్ళు అట్లాంటి వాళ్ళు వీళ్ళకు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ అది దాన్ని అదేదో ప్రజలకి మనం కమ్యూనికేట్ చేయడం మన బాధ్యత అనే సంగతి మర్చిపోతుంటారు.
అదే కదా! హ్మ్.
సమస్య అది వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు దానికి ఏం జరగాల అసలు? jagan.